హలో అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ సుజాత ఆనంద్. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వతో స్వీట్. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్ లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా దగ్గరుండి దోరగా వేయించి ప్యాన్ నుండి సపరేట్ చేసుకోవాలి. ఇదే బాండీలో హాఫ్ కప్ గోధుమ రవ్వ తీసుకోవాలి. గోధుమ రవ్వను కూడా 5 మినిట్స్ ఈ నేతిలో రోస్ట్ చేయాలి. సిమ్లో పెట్టుకుని రోస్ట్ చేసుకోవాలి. ఈలోపు వేరే స్టవ్ మీద హాఫ్ కప్ రవ్వ తీసుకున్నాం కదా, ఆ కప్తోనే 4 కప్స్ వాటర్ అనేవి తీసుకుని మరగనివ్వాలండి. ఈ రవ్వని 5 మినిట్స్ ఇట్లా రోస్ట్ చేసాక వాటర్ అనేది ఈ విధంగా బాయిల్ అయ్యాక మనం ఫ్రై చేసుకున్న రవ్వలో పోసేసుకోవాలి మొత్తం. ఈ విధంగా వాటర్ అన్ని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసేసి స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలి. 5 మినిట్స్కి ఒకసారి మూత తీసి చూసారు కదా, దగ్గరికి వచ్చింది రవ్వ అనేది వాటర్లో.
ఒక్కసారి కలుపుకుని ఈ విధంగా
మనం రవ్వ ఏ కప్తో అయితే తీసుకున్నామో ఆ కప్తో 1 కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలి. షుగర్ అయినా పర్లేదు, షుగర్ అయినా సేమ్ క్వాంటిటీతో యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసి బెల్లం మొత్తం రవ్వలో కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఇలా మూత పెట్టేసి మగ్గనివ్వాలి. చూసారు కదా, 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా దగ్గరికి వచ్చేస్తుంది. ప్యాన్ నుండి సపరేట్ అవ్వగానే మనం రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ అనేవి ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసేయాలి. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. మీ ఇంట్లో ఏదైనా పూజ చేసుకున్నా లేదా స్వీట్ తినాలనిపించినా క్విక్గా చేసేసుకోవచ్చు ఈ స్వీట్ అనేది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. వీడియో చూసినందుకు లాస్ట్ వరకు thank you so much.